Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ ఏలూరు జిల్లా ఏలూరు వారి కార్యాలయం రెవెన్యూ శాఖ నుంచి ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున data entry operator పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉండే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ ఏలూరు వారి ఆదేశాల ప్రకారం సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణ కొరకు కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు జిల్లా ఎన్నికల అధికారి ఏలూరు మరియు రిటర్నింగ్ అధికారి ఏలూరు పార్లమెంట్ కార్యాలయంలో అవసరమయ్యే మూడు data entry operator పోస్టులు నియామకం చేపట్టడంలో భాగంగా గుర్తింపు పొందిన విద్యా సంస్థ నుండి కంప్యూటర్ సబ్జెక్టుగా గల డిగ్రీ పాస్ లేదా ఏదైనా డిగ్రీతో పాటు సర్టిఫికేట్ కోర్సుల్లో ఉన్న అభ్యర్థులు కూడా ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఏలూరు యొక్క ఎన్నికలు సాధారణ ఎన్నికల్లో భాగంగా ఇక్కడ మనకు మూడు data entry operator పోస్టుల్ని భర్తీ చేస్తున్నారు. దీనికి క్వాలిఫికేషన్ ఏమంటే ఇంజనీరింగ్ డిగ్రీ లేదా డిగ్రీలో కంప్యూటర్ ఉండేటువంటి ఏదైనా చేయొచ్చు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అట్లా కాకుండా డిగ్రీలో కంప్యూటర్ లేకుండా ఉండి మరి కంప్యూటర్ కోర్స్ సర్టిఫికేట్ కొంతమంది పీజీడీసీఏ లేకపోతే ఎంఎస్ ఆఫీస్లో కోర్సు చేసి ఉంటారు, వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి వయసు అనేటువంటిది పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు అనేటువంటి ఉండాలి. అంతేకాకుండా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందంట. అంతేకాకుండా దీనికి ఎప్పుడు ఈ పోస్ట్కి వీళ్ళు నిర్వహిస్తారంటే ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటలకు ఈ కింది తెలిపిన ఒ అడ్రస్ కంట ఏమంటే ఒరిజినల్ జెరాక్స్ మరియు ఒరిజినల్లు మరియు జెరాక్స్ ధ్రువపత్రాలతో ఏలూరు జిల్లా కలెక్టర్ వారి కార్యా కార్యాలయంలో జిల్లా రెవెన్యూ అధికారి వద్ద హాజరు కావాల్సిందిగా కోరడమైనది. సో ఇక్కడంట మా కలెక్టర్ ఆఫీసులో ఎవరి దగ్గర అటెండ్ అవ్వాలంట, జిల్లా రెవెన్యూ అధికారి దగ్గర పోయి హాజరవ్వాలి. ఏలూరు టౌన్లో నివసించే అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వబడుతుందని చెప్పి తెలియపరుస్తున్నారు. మరి ఇక్కడ ఏమేం సర్టిఫికేట్లు అనేటువంటిది అవసరము? కంప్యూటర్ సబ్జెక్ట్గా గల ఏదైనా డిగ్రీ లేదా ఏదైనా డిగ్రీతో పాటు కంప్యూటర్ సర్టిఫికేట్ కోర్సు ఉన్నటువంటి పత్రము, కుల ధృవీకరణ పత్రము, నెక్స్ట్ పోతే నివాస ధృవీకరణ పత్రం అంటే ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, పాన్ కార్డు ఏదైనా తీసుకోవచ్చు. నాలుగో తరగతి నుండి పదో తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్స్ అంట.
ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసిన ఎక్స్పీరియన్స్ ధృవపత్రం ఉన్నా కూడా దీనికి తీసుకొని రావచ్చు. సో దీనికి ఎప్పుడు వీళ్ళు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారంటే ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటలకి జిల్లా అంటే ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉండేటువంటి ఏలూరు అక్కడ జిల్లా రెవెన్యూ అధికారి దగ్గర హాజరు కావాల్సిందిగా కోరడమైనది. సో ఇది ఫ్రెండ్స్ అడ్రస్. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తే మేము ఇటువంటి మరిన్ని వీడియో చేయడానికి మాకు సో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you.